కూడా వస్తే మొదలెడదాం. Which is scheduled within a short time, and it is decided only to yesterday to have this meeting. ముఖ్య కారణం ఏంటంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరు మన ఆంధ్ర యూనివర్సిటీ మొదలుపెట్టిన తర్వాత తొంభై సంవత్సరాలుగా మన ఆంధ్ర యూనివర్సిటీ ఎంతో ముందుకెదిగి ఇండియాలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఆంధ్ర యూనివర్సిటీ అంటే ఎంతో గౌరవాన్ని, ఎంతో ప్రాముఖ్యతని సంపాదించింది. దీనికి కారణం the great vice chancellors, great faculty, administrators, students, scholars, non teaching staff and also media support. ఎంతో ఎదిగి మోర్ దెన్ హండ్రెడ్ డిపార్ట్మెంట్స్ ఇప్పుడు ఉండే విధంగా ఎదుగుదల వచ్చింది. ఈ మధ్యకాలంలో ఏంటంటే కాంపిటేటివ్నెస్ పెరిగి ప్రతి university number one rank, number two rank ఎదగాలని కోరుకుంటూ రీసెర్చ్ కానీ, టీచింగ్ కానీ, కన్సల్టెన్సీ కానీ, స్పోర్ట్స్లో కానీ, సెమినార్స్లో కానీ, పబ్లికేషన్లో కానీ, రీసెర్చ్ యాక్టివిటీ కానీ, ఆర్ఎండిలో కానీ ఇన్వాల్వ్ అయ్యి ఎవరు మెరిట్ వాళ్ళు చూపించడం జరుగుతుంది.